అది లేదమ్మా, అది ఉంది చిన్నగా తర్వాత లేదు.
మీరు చెప్తే అన్న చెప్తున్నాడు, మీరు చెప్పకుంటే చెప్పాడు ఆయన.
ఇది సూపర్ అమ్మా. VHAIXUYAUD HAT various conditions cause cataracts. ఆ దూరం ఓకే అమ్మా. ఇది ఎప్పుడు వచ్చేస్తుంది? అవునమ్మా, ఎమ్మెల్యే గారు. ఎంత ఉండాలమ్మా మామూలు?
అన్న, జరగండి ఒక నిమిషం.
కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు స్థానికంగా నాయకులు ఉన్నా కూడా చెప్తే వితౌట్ పవర్ కొంచెం పని అవుతుంది. వాళ్ళకు మెంబరేమి అయితే మీరందరూ ఓటేసి గెలిపించారు కాబట్టి చాలా పనులయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఒకటి తెలుసుకొని నలుగురు వివరించాల్సిన విషయం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్ వస్తుంది. ఇప్పుడు 11 సంవత్సరాలు అయినా కూడా మన దగ్గర ఎలక్షన్ లేదు. 5 సంవత్సరాలు 6 నెలలు అవుతుంది ఎలక్షన్ లేక. ఇన్ని సంవత్సరాలు స్థానికంగా ఒక బోర్డు మెంబర్ లేకపోవడం ఎంతో నష్టం. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందాక నేను సీఓ గారితో మాట్లాడితే 15 కోట్ల రూపాయల బడ్జెట్ 8 వార్డులకు కేటాయిస్తున్నారు. ఇప్పుడు దీంట్లో కూడా ఏ బోర్డు మెంబర్ కెపాసిటీ బాగుండి బాగా పనిచేస్తాడు ఉంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ పనులు చేస్తాడు. ఈ వ్యవస్థ లేక, ఈ యొక్క మెంబర్ లేక అనేక మంది బస్తీ వాళ్ళు, కాలనీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, నామినేటెడ్ మెంబర్లు పెట్టి, ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఎట్లకైనా ఉన్నా, నామినేటెడ్ మెంబర్ అంటే కూడా 8 వార్డులకు మెంబర్ అవుతాడు కానీ ఒక వార్డుకైతే కాడు కదా. ఎంత ఇబ్బంది అవుతుంది పరిస్థితి. ఇప్పుడు నేనైనా కావచ్చు, మెంబర్ అయినా కావచ్చు, అన్ని ఏరియాలలో ఉండలేడు కదా ఒకటేసారి. ఏ బస్తీకి పోయినా మీరు రాలేదంటారు. అంటే అన్ని దగ్గర ఒకటే రోజు ఉండలేము, ఒకటే దగ్గర పోలేము. ఈ రోజు మీ దగ్గరకు వచ్చిన మెడికల్ క్యాంప్ అని మీరు ఇప్పుడు మళ్ళీ కూర్చోబెట్టి అన్ని విషయాలు చెప్తున్నా, మాట్లాడుతున్నారు కాబట్టి టైం తెలియదు ఎక్కడ కేటాయించడం, ఎక్కడ పోతుంది అనేసి. ఒక బోర్డు మెంబర్ అనేది ఉండడం, ఎలక్షన్ వ్యవస్థ అనేది ఉండడం చాలా చాలా అవసరం. కానీ అలాంటి దాన్ని కూలీ చేస్తుంది ఎవరు? బీజేపీ వాళ్ళు. ఇది అందరూ బీజేపీ ప్రభుత్వం. బీజేపీ వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల సమస్యల మీద శ్రద్ధ ఉంటే, వాళ్ళు వెంటనే ఎలక్షన్ పెట్టాలి. మీరు దయచేసి ఎలక్షన్లలో కూడా వేరే విషయాలు చెప్తే వాళ్ళు ఓటేసేసారు, కానీ వాళ్ళు ఇప్పుడు గెలిచిన సంవత్సరం అవుతుంది పెద్ద అయినా కూడా, ఆయన కూడా పోయి ఎలక్షన్ పెట్టాలని ఉండాలి. ఓనర్ ఎంపీ గారు కూడా ఏం చేసిండు? ఈ మెంబర్ని తీసిండు, ఈ మెంబర్ని తీసుకొచ్చిండు. ఈ ఒకటి అదలా బదలా అయినట్టు అవుతుంది. కానీ దీంతో ఏముంది? ఎంపీ గారు కూడా తెలుసుకోవాలి, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్యలు ఉంది, పాపం పబ్లిక్ పరిస్థితి బాగాలేదు, ఒక ఎలక్షన్ పెట్టాలి, వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని ఆలోచించాలి కదా. వాళ్ళ మెంబర్లు పెట్టుకుని 5-5 సంవత్సరాలు అంటే, 5 సంవత్సరాలు ఒక మెంబర్ని పెట్టి నడిపిస్తారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అనేది మీరు ఆలోచించండి. ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏదో మన అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేసి వేరే వేరే విషయాలు చెప్తే ఈ విషయాలు మర్చిపోతున్నాం. వాళ్ళు వేరే వేరే చెప్తారు, మీకు తెలుసు కదా ఏం చెప్తారు, వేరే చెప్తారు, అభివృద్ధి గురించి చెప్పరు, మీ సమస్యలు మాట్లాడరు, వేరే వేరే మాట్లాడి మనం ఉండాలి, మనం గెలవాలి, ఇది కావాలి అంటారు. కానీ మీరు కూడా చూసుకోండి దయచేసి.